హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం అండి. టైం వచ్చేసి మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు వీడియో ఏమిటంటే కార్ సేల్ చేసినటువంటి వీడియో అండి. ఈ కార్ని నిన్న మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాం అయితే జరిగింది. భయ్యా తోడా ఉదర్ దేకోనా, యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాం అయితే జరిగిందండి. ఇరవై ఏడో తారీఖు ఈ కారు వీడియో దాదాపుగా పది నుంచి పన్నెండు నిమిషాల వీడియో మన యూట్యూబ్ ఛానల్లో పెడితే ఈ కార్ని నెల్లూరుకి చెందిన గోపీనాథ్ సార్ అయితే చూడటం చూడటం అయితే జరిగింది. వీడియో నెల్లూరు డిస్టిక్ ధర్మారావు చెరువుపల్లి, ధర్మారావు చెరు చెరువుపల్లి మండలం పేరు వచ్చేసి నెల్లూరు డిస్టిక్ వాసులైతే గోపీనాథ్ సార్ చూడటం అయితే జరిగిందండి. ఈ కారు సార్కి ఇంట్రెస్ట్ ఉండి మనకి ఫోన్ చేసి అడగటం అయితే జరిగింది. ఈ కారుని నేను ఆరు లక్షల ఎనభై ఎనభై వేల రూపాయలు అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాం అయితే జరిగింది. ఆరు లక్షల నలభై వేల రూపాయలకి ఫైనల్ చేసి అమ్మటం అయితే జరిగింది. సార్ అయితే రాలేదు, మన మీద హోప్స్, మన మీద నమ్మకంతో మొత్తం ఆరు లక్షల నలభై వేల రూపాయలు కూడా ఒక గంట క్రితం అయితే నిన్న నిన్న ఇరవై ఏడో తారీఖు అలాగే ఇవాళ మొత్తం కూడా కొడతం అయితే జరిగిందండి. ఈ కార్ని నేను డ్రైవర్నిచ్చి, మనకి నమ్మకస్తుడు అనమాట అన్న డ్రైవరు ఖమ్మంలో అబ్దుల్ జాహిద్ అబ్దుల్ జాహిద్ అన్నయ్యకి ఇచ్చి పంపించడం అయితే జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఖమ్మం నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అన్నయ్య అయితే మీకైతే వస్తాడు, డ్రైవింగ్ యాక్టింగ్ డ్రైవర్ లెక్క. అన్న నెంబర్ చెప్పండి మీరు.
Nine double five zero triple four one nine one.
చూసారు కదండి నెంబరు. ఈ నెంబర్కి అయితే ఒకవేళ మీకు ఎవరికైనా ఖమ్మం నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అన్న అయితే మీకు వస్తారు, మీకు ఇబ్బంది అయితే లేదు. ఈ రోజు నేను గోపీనాథ్ సార్కి అయితే డ్రైవర్ కి డ్రైవర్ నుంచి ఈ కార్ని అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మూడున్నరకి బయలుదేరుతారు కాబట్టి దాదాపుగా నెల్లూరు దగ్గరలోకి వెళ్ళేలోపు పది గంటలు నుంచి పదకొండు గంటలు అయితే అయిద్దండి. అన్నయ్య అబ్దుల్ అబ్దుల్ జాహిద్ అన్నయ్య కార్ అక్కడ ఇచ్చేసి మళ్ళీ బస్ ఎక్కి రావటం అయితే జరిగిద్దండి. ఆరు లక్షల నలభై వేల రూపాయలకి Mahindra X U V five hundred W eight top end variant, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కారు, డెబ్బై రెండు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, నాలుగు టైర్లు తొంభై శాతం ఉన్నాయి, స్టెప్నీ టైర్ అన్యూజ్ రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. అలాగే సెకండ్ ఓనర్ కార్ అండి, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల దాకా ఆరు లక్షల నలభై వేల రూపాయలు. కారు ఎంతకైతే అమ్మామో ఆరు లక్షల నలభై వేల రూపాయలు అంత ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని ఆరు లక్షల నలభై వేల రూపాయలకు అమ్మాను. మన ఆఫీస్ కమిషన్ అయితే వేరండి. ఈ రోజు నేను గోపీనాథ్ సార్కి మన డ్రైవర్ అన్నతో ఇచ్చి పంపే పేపర్స్ ఏంటంటే, ఇది యూపీ బండి కాబట్టి ఒరిజినల్ ఆర్సీ అనేది చేతికి అయితే ఇవ్వండి, ఇది ఆర్టీఓ ఆఫీస్కి అనేది వెళ్లాల్సి ఉంటది. కలర్ జిరాక్స్ ఆర్సీ ఇచ్చాను, అలాగే ఇన్సూరెన్స్ ఇచ్చాను, అలాగే కారు ఓనర్ యొక్క ఈ కారు ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఆధార్ కార్డు, వాళ్ళది పాన్ కార్డు అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఫామ్ ట్వంటీ నైన్లు రెండు, థర్టీలు రెండు, అలాగే ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్లు బుక్లెట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. అలాగే మన ఎంఎన్ఎం కార్స్ లో గోపీనాథ్ గారు మన దగ్గర కారు కొన్నట్టుగా ఆఫీస్ రిసిప్ట్ అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజు దాకా మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే అయితే అవుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. ఈ రోజు దాకా ఈ కార్ మీద ఎటువంటి చలానాస్ ఉంటే మాత్రం అది పూర్తిగా ఎంఎన్ఎం కార్స్ యొక్క బాధ్యత అయితే ఉంటదండి. అలాగే ఈ ఈ రోజు తర్వాత ఈ రోజు మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏ కే ఏ చలానా ఉన్నా సరే అది సార్ యొక్క బాధ్యత అయితే ఉంటదండి. భయ్యా ఓకే, సార్కి నా తరపున మీరు కంగ్రాచులేషన్ చెప్పాను చెప్పండి, మొన్న చెప్పిందని. హ్యాపీ జర్నీ, ఓకేనా? బయలుదేరండి. ఒకసారి కారు మొత్తం కూడా సింపుల్ గా అయితే చూపిస్తానండి. చుట్టూ కూడా ఆ మీరు ఎక్కేయండి లేక ఆ డోర్ వేసుకోండి. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో నిన్న వీడియో తీసిందే, సింపుల్ గా చూపిస్తున్నాను. జాకీ వచ్చేసి స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. టూల్ కిట్ కున్న కవర్స్ కూడా తీయలేదు, ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చు. టూల్ కిట్ కున్న కవర్స్ కూడా రెండు వేల పదిహేను నుంచి కూడా అంతే ఉన్నాయండి. అసలుకి టూల్ కిట్ అనేది యూజ్ చేసిందే లేదండి, చూడొచ్చు. ఏక్ మినిట్. గ్రే కలర్ కార్ అండి, కార్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. భయ్యా హారన్ మారో హారన్. ఓకే అండి, ఇదండి ఈనాటి వీడియో. ఇదండి ఈనాటి వీడియో. ఇప్పుడు మూడు గంటల ముప్పై నిమిషాలకు అయితే కారు బయలుదేరుతుంది కాబట్టి దాదాపుగా మూడు వందల ఎనభై కిలోమీటర్ల దాకా అయితే ఈ చేరుకోవాల్సిన గమ్యం అయితే ఉందండి. దాదాపుగా పదకొండు పదకొండున్నర అవ్వచ్చు. అన్నయ్య అబ్దుల్ అజీజ్ అన్నయ్య, అబ్దుల్ జాహిద్ అన్నయ్య నెల్లూరు వెళ్ళేలోపు. ఇదండి ఈనాటి వీడియో. కారు అయితే బయలుదేరుతుంది. అలాగే మన దగ్గర చూడొచ్చండి, గల్లీ మొత్తం మేమే గల్లీ మొత్తం మేమే కబ్జా చేసాం దాదాపుగా. మొత్తం మన దగ్గర ఇంకా యాభై కార్లు దాకా ఉన్నాయి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కావాలంటే ఇంకా పది పదిహేను కార్లు దాకా అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్ గా వచ్చి చూసుకోవచ్చు. అయిపోతూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. చూడొచ్చు ఇటు కానీ అలాగే ఈ కార్లు కూడా, ఈ గల్లీలో ఉన్నటువంటి కార్లు కూడా మొత్తం మనీ అండి. అలాగే లోన దాదాపుగా ఒక ముప్పై కార్లు దాకా అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే ఇటియోస్ పెట్టాను, ఇటియోస్ సేల్ అయిపోయింది. అలాగే రెనాల్ట్ లాడ్జ్ ఒకటి ఉంది, అది కూడా సేల్ అయిపోయిందండి. కార్లు వస్తా ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయండి. అన్ని కార్లు కూడా దాదాపుగా మీరు వస్తే మాత్రం కొత్త కారు ఫీలింగ్ అయితే కలిగిద్దండి. అటువంటి కార్లే మన దగ్గర ఉంటాయి. ఎటువంటి స్క్రాచెస్ లేని కార్లే, దాదాపుగా స్క్రాచెస్ కానీ ఇంజన్ పరంగా కానీ నెంబర్ వన్ ఉన్న కార్లే మన దగ్గర అయితే ఉంటాయి. అంటే సీల్ బండి అయితే అనట్లేదు, సెకండ్ హ్యాండ్ అక్కడక్కడ గీతలు పడితే మన దగ్గర ఉన్నటువంటి కార్లు ఇక్కడ ఉన్న అన్ని కార్లకు కూడా నేనే ఒప్పుకుంటా, నేనేం గొప్పలు చెప్తాం అయితే ఉండదు. గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయండి. అది నేను చెప్పే అమ్ముతాను. యాక్సిడెంటల్ పరంగా మాత్రం ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.